ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఒకసారి మోసపోయిన వారు మళ్ళీ మోసపోరు కదా అంటున్నారు. మాయకి మళ్ళీ మళ్ళీ మోసపోతున్నారు అంటే వాళ్ళు బలహీన ఆత్మలు అంటున్నారు, భాగ్యహీన ఆత్మలు అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? అర్ధకల్పం ఈ అద్దు యొక్క తోడిని తోడుగా భావించి అనుభవం చేసుకున్నారు. అది తోడా లేదా ఊబియా? ఊబిలో చిక్కుకుపోయారు, పడిపోయారా లేదా గమ్యానికి చేరుకున్నారా? ఈ అద్దు యొక్క తోడుని పెట్టుకొని ఊబిలో చిక్కుకున్నారు కదా, చాలా బాగా అనుభవం చేసుకున్నారు కదా. అద్దు అంటే అర్ధకల్పం అద్దు యొక్క తోడుని పెట్టుకొని ఒక్క జన్మ యొక్క అనుభవి కాదు కదా, 63 జన్మల యొక్క అనుభవీలు. ఇంకా 2-3 జన్మలు కావాలా? ఒక్కసారి మోసపోయిన వారు రెండవసారి మోసపోరు కదా. ఒకవేళ మాట మాటకి మోసపోతూ ఉంటే వారిని భాగ్యహీనులు అని అంటారు. ఇప్పుడైతే స్వయం భాగ్య విధాత బ్రహ్మబాబా బ్రాహ్మణులందరూ జన్మపత్రంలో శ్రేష్ఠ భాగ్యం యొక్క రేఖను గీశారు కదా. భాగ్య విధాత మీ యొక్క భాగ్యాన్ని తయారు చేశారు. భాగ్య విధాత తండ్రి అయిన కారణంగా ప్రతి బ్రాహ్మణ బిడ్డకు భాగ్యం యొక్క నిండు బండారు యొక్క వారసత్వం ఇచ్చారు. ఆయన పిల్లలు అయ్యాం కనుక భాగ్యం యొక్క నిండు బండారే పిల్లలకి ఇచ్చేశారు. ఆలోచించండి, భాగ్య బండారు యొక్క యజమానానికి పిల్లలైన వారికి ఏం లోటు ఉంటుంది? ఏ లోటు ఉండదు కదా అని బాబా అంటున్నారు. ఎందుకంటే ఆయన వారసత్వానికి అధికారంగా మనం అయిపోయాం. ఆయన భాగ్యం యొక్క బండారే పిల్లలకి ఇచ్చేశారు. ఇంకా మీకు ఏం లోటు ఉంటుంది అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.